CLUETODAY news కి స్వాగతం. జిల్లాలోని అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందజేయడమే లక్ష్యంగా గ్రామస్తులు గ్రామ సభలను నిర్వహిస్తున్నామని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అన్నారు. బుధవారం చౌటకూరు మండలం బద్రిగూడ గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రామ సభకు కలెక్టర్ హాజరై ప్రభుత్వం అమలు చేయబోయే పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. నెల 26 నుండి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కింద లబ్ధి పొందేందుకు గాను అర్హులైన ప్రతి ఒక్కరూ గ్రామ సభలను సద్వినియోగం చేసుకోవాలని గ్రామస్తులకు సూచించారు. సంక్షేమ పథకాల అమలు నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని, ముసాయిదా జాబితాలో పేర్లు రాని వారు ఎలాంటి ఆందోళన, అపోహలకు గురి కావాల్సిన అవసరం లేదన్నారు. ఈ మేరకు గ్రామాలలో అర్హులైన వారు ఆయా సంక్షేమ పథకాల కింద దరఖాస్తులు చేసుకునేలాగా విద్యావంతులు, యువకులు, గ్రామ పెద్దలు చొరవ చూపాలన్నారు. గ్రామ సభలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 4 ముఖ్యమైన పథకాలు జనవరి 26వ తేదీ నుంచి అమలు చేయనున్నది. అవి వచ్చేసి రైతు భరోసా, వ్యవసాయ యోగ్యమైన భూములకు ప్రతి ఏటా కూడా 12,000 చొప్పున ప్రతి ఎకరానికి కూడా ఇవ్వడం జరుగుతుంది. రెండో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఎటువంటి వ్యవసాయ భూమి లేని కూలీలకు ప్రతి ఏటా కూడా 12,000 ఇవ్వడం జరుగుతుంది. అలానే కొత్త రేషన్ కార్డ్స్ మరియు ఇందిరమ్మ ఇల్లు, ఈ 4 పథకాలకు సంబంధించి కూడా నేను ఈరోజు గ్రామ సభలో మీ అందరి ముందు కూడా ఏవైతే దరఖాస్తులు సమర్పించారో వాటి డీటెయిల్స్ అన్ని కూడా చెప్పడం జరిగింది. మరి రైతు భరోసాలో ఇందాక కొంతమంది డౌట్లు అడగడం జరిగింది. సో రైతు భరోసాలో ఏమంటే ఆల్రెడీ ముందు రైతు బంధు వస్తూ ఉన్న వాళ్ళలో ఎటువంటి భూములలో అయితే పరిశ్రమలు వచ్చాయో, ఎటువంటి భూములలో అయితే రోడ్లు ఉన్నాయో, ఫంక్షన్ హాల్స్ ఉన్నాయో, ఇండ్లు ఉన్నాయో, లేఅవుట్స్ ఉన్నాయో అటువంటి భూములు మాత్రమే అవి వ్యవసాయ యోగ్యం కానివి కాబట్టి ఆ ఒక్కటే పక్కన పెట్టి మిగతా భూములన్నింటినీ కూడా యథాతథంగా రైతు భరోసా అన్నది 12,000 ప్రతి ఎకరానికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆత్మీయ భరోసాలో కూడా ఇందాక పేర్లన్నీ కూడా చదివి వినిపించడం జరిగింది. ఎటువంటి భూమి లేని వాళ్లకు మాత్రమే, వ్యవసాయంలో కూలీలుగా పనిచేసే వారికి మాత్రమే ఈ పథకం అన్నది ఈ పథకంలో బెనిఫిట్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. సో చదివిన లిస్టులో ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నా మీరు కౌంటర్స్ ఏర్పాటు చేశాము, దాంట్లో మీరు అబ్జెక్షన్స్ అన్ని కూడా ఇవ్వచ్చు. తర్వాత కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఏవైతే మనకు ఇంతవరకు అప్లై చేసుకొని ఉన్నారో, మీ సేవలో అప్లై చేసుకొని ఉన్నారో ఆ లిస్ట్ అంతా కూడా చదివి వినిపించడం జరిగింది. ఇంకా కూడా మేము ఇంకా అప్లై చేసుకోలేదు, మా ఇంట్లో పిల్లలు పెద్దగా అయినారు, వాళ్ళు పెళ్ళిళ్ళు అయినాయి, వారికి సపరేట్ కార్డు కావాలి, లేదంటే పిల్లలు పుట్టారు సో వాళ్ళ పేర్లు ఎక్కించాలి, ఇటువంటివి ఎటువంటి రిక్వెస్ట్ ఉన్నా కూడా మీరు ఇప్పుడు దరఖాస్తులు ఈ గ్రామ సభలో మీరు సమర్పించవచ్చు.